జగిత్యాలలో కల్తీపాల వ్యవహారం కలకలం రేపింది. జిల్లా కేంద్రంలోని సాయిరాం నగర్కు చెందిన ఓ కుటుంబం కొన్ని రోజులుగా ఓ వ్యక్తి వద్ద పాలు కొనుగోలు చేస్తున్నారు. ఇటీవల కుటుంబ సభ్యులు అనారోగ్యానికి గురికాగా అనుమానం వచ్చిన బాధితులు పాలను గమనించేందుకు మూడు రోజులు నిల్వ ఉంచారు. అయినా పాలు విరగకపోవడంతో నిర్వాహకుడిని నిలదీశారు. అతన్ని మున్సిపల్ అధికారులకు పట్టించారు. ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ అనుష పాల శాంపిల్ సేకరించి ల్యాబ్కు పంపారు. విచారణ అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని ఆమె వెల్లడించారు.
దగ్గర పాలు తీసుకుంటున్నాం.
ఉమ్.
అయితే ఆరో నెల అవదాకా మంచిగానే పోసిండు పాలు.
ఆగు. ఉమ్.
ఆరో నెల నుండి మాకు ఇట్లనే పాలు ఇట్లా వచ్చుడు, స్మెల్ వచ్చుడు, డెటాల్ స్మెల్ వచ్చింది పాలు టీ పెట్టుకొని తాగేటప్పుడు.
ఉమ్.
మళ్ళీ నాకు కడుపు ఉబ్బుడు, ఊకే ఒక టీ తాగేసరికి పాలు తాగేసరికి కడుపు ఉబ్బుడు, పిల్లలకేమో మోషన్స్ అయినాయి. అయితే నార్మల్గా డైజెస్ట్ ప్రాబ్లం కావచ్చు అని వదిలేసినాం. అయితే తను ఇట్లనే పాలు తెస్తే ఈ చేతులకు పెట్టుకొని చూసేసరికి ఇది మొత్తము మనకు నెయ్యో వెన్న లెక్కన సమర్ వస్తుంది, కానీ అట్లా లేదు. ఈ పాలు మొత్తం పౌడర్ ఇట్లా అతుక్కునుడు. సుచ్చుకు ఆయన పోయిండు, పాల డైరీ ఉంటుంది కదా వాళ్ళ దగ్గరికి పోయి టెస్ట్ చేస్తే అమ్మాయిల టెన్ పర్సెంట్ కూడా పాలే లేదు, ఇది కెమికలే, కెమికల్ వల్లనే ఇవి అన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అయితే కడుపు నొప్పి లేదంటే హార్ట్ మీద పడుతుంది, లివర్ మీద ఎక్కువ పడుతుంది అని తను చెప్పిండు.
ఆహ్, సోడా యాడ్ చేస్తున్నారు. బేకింగ్ సోడా, అదే ఎడిబుల్ ఈటింగ్ సోడా యాడ్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడి నుండి మళ్ళీ మన జగిత్యాల డిస్ట్రిక్ట్‌కి, టౌన్‌కి వచ్చేలోపు పాలు పగలకుండా యాసిడిక్ కంటెంట్ నుండి అతను బేసిక్ కంటెంట్‌గా మార్చేసి పాలు పగలకుండా బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాడు. ఆహ్, అక్కడికెళ్ళి తనిఖీకెళ్ళి చూస్తే యూరియా బ్యాగ్స్, తర్వాత ఆహ్, బేకింగ్ సోడా లాంటివి ఏం లేదు. కానీ ఈ జగిత్యాల టౌన్‌లోనే కొని ఆయన దారిలో వస్తున్నప్పుడు ఆ బేకింగ్ సోడా యాడ్ చేసి పాలు పగలకుండా అయితే చేస్తున్నట్టు మనకి ఎంక్వైరీలో తేలిన విషయం. ఏదైతే మనం అక్కడ స్టోరేజ్ అయ్యున్న పాలని అవన్నీ డిస్కార్డ్ చేశాము. అతని పైన మాత్రం ప్రస్తుతం కేసు అయితే బుక్ చేస్తున్నాము. మిగతా మిల్క్ సెంటర్స్‌లో చిల్లింగ్ పాయింట్స్ అట్లా ఉంటాయి కాబట్టి ప్రిజర్వేషన్‌కి ప్రాబ్లమ్ లేదు. హ్మ్. ఈ జగిత్యాలలో కూడా కొన్ని ఏవైతే మిల్క్ ప్యాకెట్స్ వాళ్ళు వాళ్ళు స్వతహాగా ప్యాక్ చేసుకుంటున్నారో వాళ్ళ నుండి రెగ్యులర్‌గా మేము శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాం. For example Jagtial milk house, A one milk house ఇట్లాంటివి ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ నుండి పాలు సేకరిస్తున్నాము. శాంపుల్ పంపించినప్పుడు దాంట్లో ఏం కంటెంట్ లేకుండా నార్మల్‌గానే సరిపోయినంత ఫ్యాట్ కంటెంట్ చూపిస్తుంది కాబట్టి ప్రస్తుతం అయితే కేసు బుక్ అవ్వలేదు. ఇప్పుడు ఈ శాంపిల్స్ కూడా మేము తీసి ల్యాబ్‌కి అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఇతని మీద అయితే ప్రస్తుతం కేసు అయితే ఆయన మీద.